రామాయణానికి సంబంధించిన ShantaDevi కథ కొన్ని పురాణాలు మరియు ఇతిహాస ఉపవ్యాఖ్యానాలలో మాత్రమే ప్రస్తావించబడినప్పటికీ, ఇది అత్యంత ఆసక్తికరమైనదిగా నిలుస్తుంది. ఎందుకంటే ఇది శ్రీరాముని అక్క అయిన ShantaDevi గురించి తెలియజేసే అరుదైన కథ. ShantaDevi అయోధ్యకి రాజైన దశరథుని కుమార్తె. ఆమె శ్రీరాముని యొక్క సోదరి. కానీ వాల్మీకి రామాయణంలో ఆమె గురించి ఎక్కువ ప్రస్తావన ఉండదు. ShantaDevi కథ కొన్ని ఇతర గ్రంథాల్లో, ముఖ్యంగా అనర్ఘరాఘవం, భవిష్య పురాణం మరియు కొన్ని స్థానిక కథల్లో ప్రస్తావించబడుతుంది. ShantaDevi దశరథునికి మొదటిగా జన్మించిన కుమార్తె. ఆమె జన్మించిన తరువాత దశరథుని మిత్రుడైన అంగదేశరాజు రోమపాదుడు, అతని భార్య వర్షిణికి సంతానం లేకపోవడంతో దశరథుడు శాంతాదేవిను దత్తత ఇచ్చారు. ఆమెను అంగదేశానికి తీసుకువెళ్ళే అంగనగరంలో రాజకుమార్తెగా పెంచారు. ఆమె చాలా సద్గుణాలు, విద్యా పరిజ్ఞానం మరియు ధ్యానం కలిగిన వారుగా ఎదిగింది. అంగదేశంలో ఓ పెద్ద కరువు కాలం వచ్చింది. వర్షాలు పడకపోవడం వల్ల ప్రజలు బాధపడుతుంటారు. అప్పుడు రాజు రోమపాదుడు శాంతాపురాణి వచనం ప్రకారం ఋష్యశృంగ మహర్షిని అంగదేశానికి తీసుకువస్తే వర్షాలు పడతాయని తెలుసుకుంటారు. ఋష్యశృంగుడు ఒక మహానుభావుడు. తన తండ్రి వశిష్ఠముని నియమాల ప్రకారం పూర్తి బ్రహ్మచారి జీవితం గడుపుతూ మానవ స్త్రీని ఎప్పుడూ చూడని పవిత్ర జీవితం గడుపుతాడు. ఆయనపై ShantaDevi ఆకర్షణ కలిగించి ఆయనను అంగదేశానికి తీసుకురావడంలో సహాయపడుతుంది. ఆయన అంగదేశానికి వచ్చిన వెంటనే వర్షాలు పడతాయి. రోమపాదుడు సంతోషంతో శాంతాదేవిని ఋష్యశృంగుడికి ఇచ్చి వివాహం చేస్తారు. తరువాత దశరథుడు తనకు సంతానం లేకపోవడంతో పుత్రకామేష్టి యజ్ఞం చేయాలని అనుకుంటాడు. ఆ యజ్ఞాన్ని నిర్వహించగల మహర్షి ఒక్కరే, ఆయనే ఋష్యశృంగుడు. ShantaDevi తన భర్తతో కలిసి అయోధ్యకు వస్తుంది. ఋష్యశృంగుడు పుత్రకామేష్టి యజ్ఞాన్ని నిర్వహిస్తాడు. దాని ఫలితంగా రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు జన్మిస్తారు. ShantaDevi ద్వారా మాత్రమే ఋష్యశృంగుడు రాజ్యసభలో ప్రవేశిస్తారు. ఆమె వల్లే పుత్రకామేష్టి యజ్ఞం జరగగలిగింది. ఆమె ద్వారానే రాముడు జన్మించి తీర్థఫలం సిద్ధించిందని భావిస్తారు. ShantaDevi కథ Ramayana ప్రధాన కథల్లో లేకపోయినా పాశ్చాత్యమైన విషయాలను ముందుకు తీసుకురావడంలో ఆమె పాత్ర అనన్యసామాన్యమైనది. ఆమె శ్రీరాముని అక్క మాత్రమే కాదు, శ్రీరాముని అవతారానికి దారితీసిన ఒక శక్తి రూపంగా భావించవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.